హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి గ్రామంలో అయితే మిర్చి యార్డుకి వెళ్ళటం జరిగింది. అక్కడైతే దగ్గర దగ్గరగా ఎనిమిది వందల యాభై బస్తాల దాకా సుమారుగా బేరానికి అయితే శాంపిల్స్ బస్తాలుగా రావటం జరిగింది. అక్కడ మిర్చి రేట్లు అయితే చూసాము. ఎక్కువగా ఈరోజు నడికూడి మిర్చి యార్డుకి అయితే ఎక్కువగా బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు ఇవే ఎక్కువగా వచ్చాయి. మీడియాలు, లెఫ్ట్లు తక్కువగా వచ్చాయి. వచ్చిన రకాలలో కూడా ఎక్కువగా రీసెర్చ్ రకాలు జెమిని, దానా, ఆది ఇలాంటి రకాలు, దాని తర్వాత తేజాలు, దాని తర్వాత ఆర్మర్, దాని తర్వాత double five three one, two zero four three ఈ రకాలే ఎక్కువగా వచ్చాయి బేరానికి. ఇంకా మిగతా రకాలు అసలు కానరాల. ఇది క్లాసిక్ అయినా, త్రీ ఫోర్ వన్ అయినా, నెంబర్ ఫైవ్ అయినా, బంగారం అయినా, షార్క్ వన్ అయినా ఎక్కడా పెద్దగా కనిపించలేదు. ఒక్క చాటుముడుకు ఎల్లో మిర్చి అయితే కానొచ్చింది. అయితే ఈరోజు బేరానికి దగ్గర దగ్గరగా ఎనిమిది వందల యాభై బస్తాలు వచ్చాయని చెప్పుకున్నాం కదా. అయితే ఎనిమిది వందల యాభై బస్తాలు వచ్చాయి అంటే ప్రతి రైతు ఎనిమిది వందల యాభై మంది రైతులు బేరానికి పెట్టినట్టు అనుకోవచ్చు. అందులో కనీసం ఒక నూట యాభై బస్తాలు వ్యాపారస్తులు అయినా కానీ ఏడు వందల బస్తాలు రైతులని చెప్పుకోవచ్చు. ఏడు వందల బస్తాలు రైతులు వస్తే అందులో ఈరోజు నాకు యార్డ్లో వంద మంది కూడా రైతులు కనిపించలేదు. మిరపకాయల బస్తాలు తమ బస్తాలు అమ్మకానికి పెడితే బేరానికి వంద మంది రైతులు కూడా రాలేదు. ఏడు వందల బస్తాలు దగ్గర దగ్గరగా రైతులు రైతు సోదరులు అవి పెడితే వంద మంది రైతులు కూడా నాకు కనిపించలేదు. అంటే రైతు సోదరులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనేది అయితే నాకు ఈరోజు అర్థమైంది. అయితే రైతు సోదరులారా, నేను మిమ్మల్ని తక్కువ చేసి మాడుతు మాట్లాడుతున్నానని మీరు అర్థం చేసుకోవద్దు. మీరు ఒకసారి నేను చెప్పింది మీరు ఆలోచించుకోండి. మీరు ఎనిమిది నెలలు ఏడు నెలలు కష్టపడి పనిచేసి పండించిన మిరపకాయల బస్తాలు ఈరోజు బేరానికి మీరు పెట్టారు అంటే ఖచ్చితంగా బేరానికి మీరు రావాలి, వచ్చి చూసుకోవాలి మీ కాయల నాణ్యత ఎలా ఉంది, ఏ రేటు పలుకుతుంది, ఏ రేటు వరకు పోయే అవకాశం ఉంటుంది, అసలు ఈరోజు బేరానికి పెట్టాం కదా అమ్మాలనా వద్దా, మచ్చుకొచ్చినప్పుడు కొన్న వ్యాపారస్తుడు ఏం చెబుతున్నాడు, మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలా అనేది అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇలా మీరు మిరపకాయలు బేరానికి పెట్టి రాకుండా ఉండటం అనేది మంచి పద్ధతి కాదు. ఇది వందకి వంద శాతం మంచి పద్ధతి కాదు. ఒకవేళ అత్యవసర కారణాల నుండి రాలేకపోతే అది వేరే విషయం.
అవకాశం ఉండి కూడా రాకుండా ఉండకూడదండి. అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే చెప్పాం కదా, మీరు ఎన్ని రోజులు దాన్ని కష్టపడి పండించిన పంట ఎంత సేకరణ చేసి ఉంటారు, కనీసం బేరానికి అమ్ముకోవడానికైనా రావాలి కదా అనేది నా ఉద్దేశం. మీరు ఆ విధంగా ఆలోచించండి, వస్తే బాగుంటుంది. అయితే మిరపకాయల నాణ్యత క్వాలిటీలు అయితే మనం చూసాము. ఎక్కువగా ఒక రకం అయితే పడిందండి, జెమిని అనే రకం కనుక చూసుకుంటే ఆ కాయలు వచ్చేసి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు దాకా వేశారండి దానికి. మరి మచ్చుకెళ్ళిన తర్వాత మరి ఏమన్నా వ్యాపారస్తుడు ఒక వంద రెండు వందలు తగ్గించమని అని అడుగుతాడో లేదా అదే రేటుకి వేస్తాడో వేసుకుంటాడో మనం చూడాలా. పద్దెనిమిది వేలు అయితే పడ్డాయి. ఇంకొక రకం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు పడ్డాయి. ఇంకొక రకం పదిహేడు వేలు పడ్డాయి. ఇంకొకటి పదహారు వేల తొమ్మిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు. ఏదైనా పదమూడు వేలు కాచుకొని పద్దెనిమిది వేలు దాకా పడింది. పద్దెనిమిది వేలు అనేది ఒక ఒక్క లాటే పడింది. అది కూడా జెమినీ కాయలు. నేను రైతును అడిగాను, జెమినీ కాయలు అని చెప్పాడు. తర్వాత ఎక్కువగా పదహారు వేలు నుంచి పదిహేడు వేలు మధ్యలో పడింది. పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల మూడు వందలు, పదిహేడు వేల రెండు వందలు ఇలా ఐదు ఆరు లాట్లు తగిలినాయి. మేజర్గా పదహారు వేల నుంచి పదిహేడు వేల దాకా అయితే ఎక్కువగా పడ్డాయి. దాని తర్వాత తేజ కాయలు కనుక చూసుకుంటే తేజ కాయలు హైయెస్ట్ రేటు పదిహేను వేలు పడిందండి. ఇంకా సుపీరియర్ క్వాలిటీ, ఇంకా బొమ్మలు, ఇంక ఇది దీనికి కొట్టింది లేదు అనుకున్న లాటు పదిహేను వేలు పడ్డాయి. నార్మల్గా అయితే పదకొండు వేల నుంచి మార్కెట్ నడిచింది. ఎక్కువగా పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు ఈ రేంజ్లోనే రేట్లు పడ్డాయి. తర్వాత కొద్దిగా పదమూడు వేలు, పద్నాలుగు వేలు మధ్యలో పడ్డాయి. ఇంకా పదకొండు వేలు ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ ఒక లాట్ చూశారండి, సూపర్గా ఉంది. ఇరవై వేలు వేశారు, ఇరవై వేలు వేశారు టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా సుపీరియర్, ఇంకా ఎలా ఉందంటే కాయ నల్లగా ముడత బాగా వచ్చి పొడవుగా ఉండి సూపర్గా ఉంది. ఇరవై వేలు వేశారు. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ చూసాము, అది వచ్చేసి పదిహేను వేలు వేశారు. ఆర్మర్ సుపీరియర్ క్వాలిటీ, అది కూడా పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు మధ్యలో బేరం జరిగింది. పద్నాలుగు వేల ఐదు వందలు పడ్డట్టుంది. మరి మచ్చుకొచ్చినప్పుడు మరి వంద రెండు వందలు ఏమైనా తగ్గిస్తారేమో ఐడియా లేదు. ఈరోజైతే పరిస్థితి ఎలా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నాకు కలిసిన కొంతమంది రైతు సోదరులు అయితే, రైతు సోదరులారా మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే కొన్ని కొన్ని మీకు విలువైన విషయాలు, ముఖ్యాంశాలు మీరు వినకుండా దాటవేయడం జరుగుతుంది. కాబట్టి స్కిప్ మటుకు చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతు సోదరులు అయితే అడిగారు, మరి ఏందన్నా మరి రేటు పెరగడానికి అవకాశం ఏమైనా ఉందా అనేసి అయితే వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఒక స్టెప్ రేటు పెరిగింది, పెరిగి పదిహేను రోజులు ఉన్నది. కానీ అక్కడ కొంతమంది మాత్రమే పదిహేను రోజుల్లో అమ్ముకున్నారు, కొంతమంది రైతు సోదరులు అయితే అమ్ముకోలేదు. మరి పెరిగే అవకాశం ఉందా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు తుఫాన్ చెబుతున్నారు, మరి తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా ఏమైనా రేట్లు పెరుగుతాయేమో చూడాలా. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక మాట అడిగారు, మరి కొత్త పంట రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఆఖరికి కనుక కొత్త మిరపకాయలు కొత్త పంట పుష్కలంగా వస్తుంది కదా, మరి ఆ కాయలకు రేటు ఉంటుందా అనేసి అడగటం అయితే జరిగింది. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఖచ్చితంగా వచ్చే కొత్త పంటకి మిరపకాయల రేటు బాగా ఉంటుంది, మిరపకాయలకి గిరాకీ ఉంటుంది, కొత్త మిరపకాయలకి గిరాకీ ఉంటుంది. కొత్త మిరపకాయలకి గిరాకీ ఉన్నది అంటే ఆటోమేటిక్గా పాతకాయలకు కూడా ఎంతో కొంత రేటు ఉంటుంది, అసలు లేకుండా అయితే ఉండదు. కాకపోతే దానికి దీనికి తేడా అయితే ఉంటుంది. కొత్త కాయలకు ఉన్న రేటుకి పాతకాయలకు ఉన్న రేటుకి అయితే కొద్దిగా తేడా అయితే ఉంటుంది, తేడా లేకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. ఎంత తేడా ఉంటుంది అన్నది మనం అప్పుడు చూడాలా. అయితే ఇంకొక విషయం, ఈ కాయల నాణ్యత బాగుంటేనే రేటు బాగుంటుంది. కాయల నాణ్యత బాగలేకపోతే పాతకాయలకి రేటు అనేది తేడా ఉంటుంది అనేసి మీరు కొద్దిగా అయితే గమనించుకోవాలా రైతు సోదరులారా. ప్రస్తుతానికి మరి కొత్త మిరపకాయలకి డిమాండ్ వస్తుందని అయితే అనిపిస్తుంది. అసలు ఇప్పుడు మిరపదాట్లు ఎలాగా ఉన్నాయి ప్రజెంట్కి, ఇప్పుడు ఈ రోజుకి మిరపతోటలు ఎలాగా ఉన్నాయి, మొన్న పడ్డ వానలకి మిరపతోటలు తిప్పుకున్నాయా లేవా, ఎలా ఉన్నాయి అనేది అయితే ఒక పెద్ద ప్రశ్న. చాలామంది రైతు సోదరులు అయితే మొన్న పడ్డ వానకి ఏరుకుళ్ళుడు వచ్చిందని కొంతమంది, కొంతమంది కొద్దిగా బొబ్బరు ఎక్కువైందనేసి కొంతమంది, ఇప్పుడిప్పుడే నల్లి స్టార్ట్ అయిందని కొంతమంది అని అయితే చెప్పడం జరుగుతుంది. మరి రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కనుక తుఫాను కనుక వస్తే మిరపతోటలు నిలబడతాయా నిలబడవా అనేది అయితే మనం ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఇప్పటికే సగం నడ్డి ఇరిగింది మిరపతోటలకి. మిరపతోటలకే కాదు రైతు సోదరులకు కూడా.
వెన్నుపూస మీద గట్టి దెబ్బ పడింది మొన్న పడ్డ వానకే. మిరపతోటలు తిప్పుకోవడం, ఇప్పుడు మిరపతోటలు తిప్పుకోవాలి అంటే చాలా కష్టం. మనం పడ్డ వానకే కొంతమంది రైతులైతే తిప్పగలిగారు, కొంతమంది అయితే అట్టటాగారు. మళ్ళీ వాన పడింది అంటే మళ్ళీ మిరపతోటలు తిప్పుకోవాలంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే మిరపతోటలకి పెట్టుబడి ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది రైతు సోదరులకి. పెట్టుబడి ఎక్కువ పెట్టి రేపు దిగుబడులు ఎలా ఉంటాయో అర్థం కాక, దిగుబడులు ఎలా ఉంటాయో ఎవరికీ అర్థం కాదు. రేటు ముడుకు ఎంతో కొంత ఉంటుంది అని అయితే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ దిగుబడులు ఎకరానికి పదిహేను క్వింటాలు వస్తాయా, ఇరవై క్వింటాలు వస్తాయా, పది క్వింటాలతో ఆగిపోద్దా, పాతిక క్వింటాల వరకు వస్తాయా అనేది అయితే ఒక పెద్ద మిస్టరీగా చెప్పుకోవచ్చు. కనీసం ఎట్టలేదన్నా ఎకరానికి ఇరవై నుంచి పాతిక క్వింటాలు కనుక వస్తే రేటు మంచిగా, గిట్టుబాటు ధర మంచిగా కనుక్కుంటే రైతు సంతోషంగా ఉంటాడు. లేదు దిగుబడి తగ్గింది అంటే చాలా వరకు రైతు రేటు ఎక్కువ ఉన్నా దిగుబడి తక్కువ ఉంటే ఉపయోగం ఏముంటుంది? ఉపయోగం లేదు కదా. అదే దిగుబడి రేటు రెండు ఈక్వల్గా సమాన స్థితిలో కనుక కొంచెం కుడి ఎడంగా కొంచెం కుడి ఎడంగా కనుక్కుంటే రైతు సంతోషంగా ఉంటాడు. కానీ దిగుబడి ఇలా తగ్గి రేటు ఇలా ఉన్నా కానీ ఉపయోగం లేదు. అది ఏదైనా రేపు ఇరవై ఐదో తారీఖు తుఫాన్ అనేది రైతుల మీద తీవ్ర ప్రభావం చూపించకుండా ఉంటే బాగుంటుంది అనేసి అయితే అందరి ఉద్దేశము. ఏదైనా మిరపకాయల రేటు ఎంతవరకు పెరగగలదు అనేసి అయితే రేపు ఇరవై ఐదో తారీఖు వచ్చే తుఫాన్ మీద ఆధారపడింది. అలాగే ఇరవై ఐదే కాదు, తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ టయాల్లో కూడా వర్షాలు పడకుండా అంతా సక్రమంగా కనుక బాగుంటే మంచి దిగుబడులు రావటానికి, మంచి రేట్లు ఉండటానికైతే అవకాశం ఉంటుంది. దీనికి తోడు కొద్దిగా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వచ్చాయి అంటే మటుకు అది మనం చెప్పేది కాదు, రేటు ఇంకా భారీ స్థాయిలోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది రైతు సోదరులారా. కాబట్టి మీరు రైతు సోదరులారా, మీరు మిరపతోట వేసిన రైతు సోదరులు జాగ్రత్తగా మీ మిరపతోటని బాగా సమయానికి అదనమ్మటు మందు కొట్టుకోవటం, అదనమ్మటి నీళ్లు పెట్టుకోవటం, అదనమ్మటి అరకలు తోడించుకోవటం, బయట వా పైన వాతావరణాన్ని గమనించుకుంటూ ఎప్పుడు మందు కొట్టుకుంటే చేనుకి బాగా పనిచేసిద్ది, ఉదయం పూట మందు కొట్టుకుంటే బాగా పనిచేసిద్దా, సాయంత్రం పూట మందు కొట్టుకుంటే బాగా పనిచేసిద్దా అనేది అయితే ఒక్కసారి ఆలోచించుకోవాలా. రైతు సోదరులారా, మీరు వ్యవసాయం చేసేటప్పుడు అదునముటి మంచిగా సక్రమంగా చేయాలని అయితే కోరుకోవడం జరుగుతుంది. ఏదైనా ఫైనల్గా మిర్చి దిగుబడులు అధికంగా రావాలా, ధరలు కూడా లేదు లేదు అనకుండా పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల మధ్యలో కనుకుంటే రైతు చాలా చాలా సంతోషంగా ఉంటాడు. దిగుబడి నాలుగైదు క్వింటాలు సరే, ఇరవై ఐదు క్వింటాలు వచ్చే దగ్గర ఇరవై క్వింటాలు వచ్చినా, ఇరవై క్వింటాలు వచ్చే దగ్గర పద్దెనిమిది క్వింటాలు వచ్చినా కొద్ది సంతోషంగా ఉంటాడు. మరీ అటు ఇటు కాకుండా పన్నెండు క్వింటాలు పదమూడు క్వింటాలు ఇలా కనుక దిగుబడి వచ్చింది అంటే మరలా రైతు వెన్నుపూస విరగటం ఖాయం. రైతు వెన్నుపూస ఇరిగింది అంటే దేశ ఆర్థిక వ్యవస్థ మీద పడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఒక్క రైతు బాగుంటేనే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. రైతు కనుక బాగా లేడు అంటే రైతు బాగుండాలా, రైతును నమ్ముకున్న కూలోళ్ళు బాగుండాలా, రైతు ప పండించిన పంటను నమ్ముకున్న పైన వ్యాపారస్తులు బాగుండాలి. ఇదంతా ఫైనల్గా ఇదంతా బాగుంటే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. ఇక్కడ మూలం రైతు, ఈడ మూలం రైతు. కాబట్టి మన రైతు సోదరులకు మంచి జరగాలని అయితే మనం కోరుకుందాము. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూసారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయగలరు.